ఓం శాంతి. ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, ఇది బయటికి వచ్చే మార్గం తెలియని ఆట. బాబా ఏమంటున్నారు? ఒక్కసారి ఈ సాకార ప్రపంచం లేకొస్తే మళ్ళీ సాకార ప్రపంచం నుంచి నిరాకారి లోకానికి వెళ్ళే మార్గం తెలియదు. ఆవాగమన చక్రంలోకి రావాల్సిందే కానీ చక్రవ్యూహంలో ఏ విధంగా అభిమన్యునికి లోపలికి వచ్చేది తెలుసు కానీ బయటికి వెళ్ళేది తెలీదు. అలాగే బాబా అంటున్నారు, ఇది బయటికి వచ్చే మార్గం తెలియని ఆట. మీరు గడియ గడియ బాబాను మర్చిపోతారు. నిశ్చయ బుద్ధి కలవారిగా అయినట్లయితే మీరు ఈ ఆటలో చిక్కుకోరు. ఇంపార్టెంట్ ఏమి అంటే ఈ ఆటలో మనము చిక్కుకోకూడదు, సాక్షిగా ఉండి పార్ట్ ప్లే చేయాల. అందుకయ్యే బాబా అంటున్నారు, నిశ్చయ బుద్ధి కలవారిగా కండి, అప్పుడే మీరు ఈ ఆటలో చిక్కుకోరు. ప్రశ్న: వినాశన సమయాన్ని గమన గమనిస్తూ పిల్లలైన మీరు చేపట్టాల్సిన కర్తవ్యమేమి? అంటే సమయం దగ్గరకు వస్తుంది, దాన్ని తెలుసుకొని పిల్లలైన మీరు ఏ కర్తవ్యాన్ని చేయాలి అని బాబా అంటున్నారు. జవాబు: మీరు చదువులో పూర్తిగా నిమగ్నమైపోండి. ఇతర విషయాలలోకి వెళ్ళడం వెళ్ళకుండా ఉండడం మీ కర్తవ్యం. అంటే వెళ్ళొద్దు అని బాబా అంటున్నారు. చదువు పైన మీరు గమనం ఉంచండి. ఏది మన జతలో వస్తుందో దానిపైన గమనం ఉంచాలి కానీ జతలో రాని దానికోసం మనము గమనం ఇవ్వకూడదు. బాబా మిమ్మల్ని నయనాలపైన కూర్చోబెట్టుకొని కంఠహారంగా చేసుకొని తమతో పాటు తీసుకెళ్తారు, అంతే కదా. సురక్షితంగా మనల్ని, తన పిల్లలైన మనల్ని బాబా తన కంఠహారంగా చేసుకొని కంటిపాపగా చేసుకొని జతలో తీసుకెళ్తారు. మిగిలిన వాళ్ళందరూ తమ లెక్కాచారాలను తీర్చుకునే వెళ్ళాల్సి ఉంటుంది. అందరినీ తమతో పాటు ఇంటికి తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. బాబా కర్తవ్యమే అది. బాబా మనల్ని తనతో పాటు ఇంటికి తీసుకెళ్తారు. పావనంగా చేసి పవిత్రమైన తండ్రి, పవిత్ర సాగరుడు మనల్ని పవిత్రం చేసి పవిత్ర ఇంటికి తీసుకెళ్తారు. మ్యాచ్ కావాలి కదా. ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి మ్యాచ్ కావాలి కదా. ఎవరి జతలో పోవాలంటే వాళ్ళు సమానంగా అయితే కదా పోగలుగుతాము. లేకుంటే నయానో భయానో ఏదో ఒక రూపంలో మనము వెళ్ళాలి. అన్నీ తీర్చుకోవాల్సిందే, జతలో వెళ్ళాల్సిందే. పాట: దూరదేశ నివాసి తండ్రి పరాయా దేశంలో పరాయా శరీరంలో రాండి అని ఆత్మ పిలుస్తోంది. ఓం శాంతి బాబా, ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు వివరిస్తారు. విశేషంగా భారతదేశం అలాగే మొత్తం ప్రపంచం అందరూ శాంతిని కోరుకుంటారు.
తప్పకుండా విశ్వాధిపతియే విశ్వంలో శాంతిని స్థాపన చేయగలరు. విశ్వంలో శాంతిని వ్యాపింప చెయ్యండి అని గాడ్ ఫాదర్నే పిలవాలి. ఎవరిని పిలవాలో కూడా పాపం వారికి తెలీదు. ఇది మొత్తం విశ్వం యొక్క విషయం కాదు. ప్రపంచంలో బాబా అంటున్నారు, అందరూ అట్లా లేరు, కొంతమందికి అసలు తెలియనే తెలీదు అంటున్నారు. ఇది మొత్తం విశ్వం యొక్క విషయం, ఎవరిని పిలవాలో కూడా పాపం తెలీదు వాళ్ళకు. మొత్తం విశ్వంలో శాంతిని కోరుకుంటారు. శాంతిధామం వేరు, పరంధామం వేరు, సుఖధామం వేరు, దుఃఖధామం వేరు. అక్కడ తండ్రి మరియు ఆత్మలైన మీరు ఉంటారు శాంతిధామంలో. ఇది కూడా బేహద్దు తండ్రియే వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు ఈ ప్రపంచంలో లెక్కలేనంత మంది మనుష్యులు ఉన్నారు. అనేక ధర్మాలు ఉన్నాయి. ఒకే ధర్మం ఉంటే శాంతి ఏర్పడుతుంది. ఎక్కడ ఐకమత్యం ఉంది, ఒకే ధర్మం ఉంది, అక్కడ శాంతి సుఖము ఉంది. అన్ని ధర్మాలు కలిసి ఒక్కటిగా అయితే కాలేవు. త్రిమూర్తి మహిమ కూడా ఉంది. త్రిమూర్తి చిత్రాన్ని ఎంతోమంది పెట్టుకుంటారు. బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతుంది. దేని స్థాపన? కేవలం శాంతి స్థాపన. శాంతి మరియు సుఖాల స్థాపన జరుగుతుంది. ఈ భారతదేశంలోనే ఐదు వేల సంవత్సరాల క్రితం వీరి రాజ్యం ఉన్నప్పుడు తప్పకుండా మిగిలిన జీవాత్మలందరూ తమ తమ జీవముని వదిలి ఇంటికి వెళ్ళాల్సిందే. జీవం అంటే శరీరాన్ని వదిలి ఇంటికి వెళ్ళాల్సిందే కదా, ఇంకా వేరే ఉపాయమే లేదు. టైం దగ్గరకు వచ్చింది. ఎట్లా సాయంత్రం టైం అయింది అంటే పక్షులు గూడుకు చేరుకోవాల్సిందే, పశువులు తమ ఇంటికి చేరుకోవాల్సిందే. కానీ మానవులైన మనం మర్చిపోయినాము, ఈ ప్రపంచం ఇంకా పోతుంది, మనం ఇంటికి వెళ్ళాలని. సో బాబా అంటున్నారు, ఇప్పుడు ఒకే ధర్మం, ఒకే రాజ్యం, ఒకే భాష ఉండాలని కోరుకుంటారు. తండ్రి శాంతి, సుఖము, సంపదల స్థాపనం చేస్తున్నారు. ఏకరాజ్యం కూడా తప్పకుండా ఇక్కడే ఉంటుంది. ఏకరాజ్య స్థాపన జరుగుతోంది. ఇది కొత్త విషయమేమీ కాదు. అనేక సార్లు ఇలా ఏకరాజ్య స్థాపన జరిగింది. మళ్ళీ అనేక ధర్మాల వృద్ధి జరుగుతూనే ఉంటుంది. మళ్ళీ తండ్రి రావాల్సి వస్తుంది. ఆత్మనే వింటోంది, చదువుతోంది. ఆత్మలోనే సంస్కారాలు ఉన్నాయి. ఆత్మలమైన మనము భిన్న భిన్న శరీరాలను ధారణ చేస్తాం. పిల్లలు ఈ విషయంలో నిశ్చయబుద్ధి కలవారిగా అవ్వడంలో కూడా ఎంతో కష్టపడాల్సి వస్తుంది. బాబా గడియ గడియా మర్చిపోతున్నాం బాబా అంటారు. ఇది బయటకొచ్చే మార్గం తెలియని ఆట. ఇందులో మీరు చిక్కుకపోయారు. మేము మా ఇంటికి మరియు రాజధానిలోకి ఎలా వెళ్తామన్నది మర్చిపోయారు. ఇప్పుడు బాబా వచ్చి అర్థం చేయించారు. ఇంతకుముందు ఏమీ తెలిసేది కాదు. ఆత్మ ఎంత రాతి బుద్ధిగా ఉండేది. రాతి బుద్ధి, పారస బుద్ధి, ఈ రెండింటి గాయనం భారతంలోనే ఉంది. రాతి బుద్ధి కల రాజులు, పారస బుద్ధి కల రాజులు ఇక్కడే ఉన్నారు. పారసనాథుని మందిరం కూడా ఉంది. పాత్రను అభినయించేందుకు మనం ఎక్కడి నుంచి వచ్చామో ఇప్పుడు మీకు తెలుసు.
ఇంతకుముందు మీకేమీ తెలిసేది కాదు. దీన్ని ముళ్ళ అడవి అంటారు. ఈ మొత్తం ప్రపంచమంతా ముళ్ళ అడవి. పూల తోటకు మంటలు అంటుకున్నాయి అని ఎప్పుడు అనరు, అంతే కదా. పచ్చిగా ఉంటుంది, దానికి మంటలు అంటుకున్నా ఆరిపోతాయి. కానీ ముళ్ళ అడవి ఎండిపోయి ఉంటుంది, దానికి ఒక్కసారి మంట అంటుకుందంటే ఇంకా ఆరిపోదు. అదే బాబా అంటున్నారు. పూల తోటకు మంటలు అంటుకున్నాయనేది విని ఉండరు. ఎల్లప్పుడూ అడవికే మంటలు అంటుకుంటాయి. అగ్గిపుల్ల గీయకపోయినా కానీ ఒకటికొకటి రాసుకొని మంటలు అంటుకుంటాయి. దీనికి మంటలు తప్పకుండా అంటుకోనున్నాయి. ఈ అడవి అంతటికీ మంటలు అంటుకోనున్నాయి. ఈ మొత్తం ప్రపంచమంతటినీ అడవి అంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రిని తెలుసుకున్నారు, వారి సమ్ముఖంగా ఉన్నారు. మీతోనే తింటాము, మీతోనే కూర్చుంటాము అని ఏ గాయనమైతే చేస్తారో అదంతా ఇప్పుడు జరుగుతోంది. భగవాన్ వాచ అనైతే తప్పకుండా అంటారు. భగవాన్ వాచ తప్పకుండా పిల్లల కోసమే ఉంటుంది కదా. భగవంతుడు చదివిస్తారని మీకు తెలుసు. భగవంతుడెవరు? నిరాకార శివుణ్ణే భగవంతుడంటారు. భగవంతుడైన శివుని పూజ కూడా ఇక్కడ జరుగుతుంది. సత్యుగంలో పూజ మొదలైనవి జరగవు, స్మృతి కూడా చెయ్యరు. భక్తులకు సత్యుగ రాజధాని ఫలంగా లభిస్తుంది. సత్యుగ రాజధాని ఫలంగా లభిస్తుంది. మేము అందరికన్నా ఎక్కువగా భక్తిని చేశాము, కావున మొట్టమొదట తండ్రి వద్దకు మేము వచ్చాము అని అంటారు. అంతే కదా. బాబా పిల్లలైన మనమంతా ఎక్కువ భక్తి చేశాం ద్వాపర యుగం నుంచి, అందుకే బాబా దగ్గరకు వచ్చాము. మళ్ళీ మేమే రాజధానిలోకి వస్తామని మీరు భావిస్తారు. కావున పిల్లలు కొత్త ప్రపంచంలో ఉన్నత పదవిని పొందేందుకు పూర్తి పురుషార్థం చేయాలి. అరాకొరా చాతనైనంత ఏం చేద్దాము, యథాశక్తి తప్పదు కదా అని చేసేది కాదు పురుషార్థం. పురుషార్థము పూర్తి చేయాలి. పూర్తి ఆస్తిని పొందాలంటే పూర్తి పురుషార్థం చేయాలి. ఇప్పుడు మేము త్వరగా కొత్తింట్లోకి వెళ్ళాలి అని పిల్లలు కోరుకుంటారు. ప్రారంభంలోనే కొత్తిల్లుంటుంది, మళ్ళీ పాతబడుతూ ఉంటుంది. ఇంట్లో పిల్లల వృద్ధి జరుగుతూ ఉంటుంది కదా. పిల్లలు, మనుమలు, మునిమనుమలు మొదలైన వారంతా పాతింట్లేకే వస్తారు. ఇది మా తాత ముత్తాతల ఇల్లు అంటారు. తర్వాత వచ్చేవారు కూడా ఎందరో ఉంటారు. ఎంత ఎక్కువగా పురుషార్థం చేస్తే అంతగా మొదట కొత్తింట్లోకి వస్తారు. అండర్లైన్. ఎంత మొదట కొత్తింట్లోకి ప్రపంచంలోకి కొత్త ప్రపంచంలోకి రావాలని ఇష్టపడతారో అంత బాగా పురుషార్థం చేయాలి. బాబా చాలా సహజమైన పురుషార్థం యొక్క యుక్తిని తెలిపిస్తున్నారు. భక్తిలో కూడా పురుషార్థం చేస్తారు కదా. చాలా భక్తి చేసేవారి పేరు ప్రసిద్ధమవుతుంది. భక్త ప్రహ్లాద, భక్త శిరోమణి మీరా, భక్త కన్నప్ప, భక్త సిరియాల, సతీ సక్కుబాయి, ఎంతోమంది భక్త నారదుడు, ఎంతోమంది చాలా చాలా చాలామంది భక్త శిరోమణులు ఉన్నారు. కొందరు భక్తులు కొందరి భక్తుల స్టాంపులు కూడా వెలువడతాయి వాళ్ళు చేసిన సేవా కార్యక్రమాలకి గుర్తుగా. జ్ఞానమాల గురించి ఎవరికీ తెలియదు. మొదట జ్ఞానము, ఆ తర్వాత భక్తి. ఇది పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. అర్ధకల్పం అనగా సత్యత్రేతాయుగాలు జ్ఞానం ఉంటుంది. ఇప్పుడు పిల్లలైన మీరు జ్ఞాన స్వరూపులుగా అవుతున్నారు. టీచర్లు ఎల్లప్పుడూ పూర్తి జ్ఞానం కలవారై ఉంటారు. విద్యార్థులే నంబర్ వారీగా మార్కులు తీసుకుంటారు. ఇతడు బేహద్దు శిక్షకుడు, మీరు అనంతమైన విద్యార్థులు. బాబాను బేహద్దు టీచర్, మనము విద్యార్థులు, బేహద్ విద్యార్థులు. విద్యార్థులైతే నంబర్ వారుగా కల్పపూర్వం వలె పాస్ అవుతారు. మీరే ఎనభై నాలుగు జన్మలను తీసుకున్నారని బాబా చెప్తారు. ఎనభై నాలుగు జన్మల్లో ఎనభై నాలుగు మంది టీచర్లు ఉంటారు చదువు నేర్చుకోవడానికి. పునర్జన్మలైతే తప్పకుండా తీసుకోవాల్సిందే. మొదట తప్పకుండా సతోప్రధానమైన ప్రపంచమే ఉంటుంది. మళ్ళీ అది పాతగా తమోప్రధాన ప్రపంచంగా అయిపోతుంది. మనుషులు కూడా తమోప్రధానంగా అయిపోతారు కదా. వృక్షము కూడా మొదట కొత్తగా సతోప్రధానంగా ఉంటుంది. కొత్త ఆకులు చాలా మంచి మంచిగా ఉంటాయి. ఇదైతే బేహద్దు వృక్షం, ఎన్నో ధర్మాలు ఉన్నాయి. ఇప్పుడు మీ బుద్ధి బేహద్దు వైపుకు వెళ్తుంది. ఇది ఎంత పెద్ద వృక్షం! మొట్టమొదట ఆది సనాతన దేవీ దేవతా ధర్మమే ఉంటుంది. ఆ తర్వాత వెరైటీ ధర్మాలు వస్తాయి. మీరే ఎనభై నాలుగు వెరైటీ జన్మలు తీసుకున్నారు. అది కూడా అవినాశి, వినాశం కాదు. ఏ ఎనభై నాలుగు జన్మల పాత్ర ఆత్మలో ఉందో ఆ పాత్ర ఖచ్చితంగా పునరావృతమవుతుంది. అందులో మార్పులు చేర్పులు చేయబడవు. అవినాశిగా తయారు చేయబడి ఉన్న డ్రామా, చేసి చేయబడిన డ్రామా ఇది. ఇది ఎప్పుడూ ఆగిపోదు, తుడిచిపోదు. కల్పకల్పము ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని మనం తిరుగుతూ ఉంటాం. ఎనభై నాలుగు జన్మల చక్రంలోకి మనమే వస్తాం. ఏ మనుష్య ఆత్మ ఎనభై నాలుగు లక్షల జన్మలు తీసుకోదు. వెరైటీ జంతువులు, జీవరాశులు ఎన్నో ఉన్నాయి. వాటిని ఎవ్వరూ లెక్కించలేరు కూడా. మనుష్యాత్మలు ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నాయి. ఈ పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ పూర్తిగా అలసిపోయారు, దుఃఖితులుగా అయిపోయారు. మెట్లు దిగుతూ సతోప్రధానుల నుండి తమోప్రధానులుగా అయిపోయారు. కింది దిగుతూ వచ్చాం కదా. మళ్ళీ తండ్రి వచ్చి తమోప్రధానం నుండి సతోప్రధానంగా తయారు చేస్తున్నారు. నేను తమోప్రధాన శరీరంలోకి, తమోప్రధాన ప్రపంచంలోకి వచ్చాను. ఇప్పుడు మొత్తం ప్రపంచమంతా తమోప్రధానంగా ఉంది. మొత్తం విశ్వానికి శాంతి ఎలా ఏర్పడుతుంది అని మనుషులు అంటారు. విశ్వంలో శాంతి ఎప్పుడుండేదో అర్థం చేసుకోరు. మీ ఇంట్లో చిత్రాలు ఉన్నాయి కదా, వీరి రాజ్యం ఉన్నప్పుడు మొత్తం విశ్వంలో శాంతి ఉండేది. దాన్ని స్వర్గం అని పిలుస్తారు. కొత్త ప్రపంచాన్నే స్వర్గం అంటారు, గోల్డెన్ ఏజ్ అంటారు. ఇప్పుడు ఇది పాత ప్రపంచం, ఇది మారాల్సి ఉంది. ఈ ఆ రాజధాని స్థాపన జరుగుతోంది. విశ్వంలో వీరి రాజ్యమే ఉండేది. లక్ష్మీనారాయణల మందిరంలోకి ఎంతో మంది మనుషులు వెళ్తారు. వీరు భారతదేశపు అధిపతులు అని ఎవరి బుద్ధిలోనూ ఉండదు. వీరి రాజ్యంలో తప్పకుండా సుఖశాంతులు ఉంటాయి. ఐదు వేల సంవత్సరాల క్రితం యొక్క విషయం ఇది, అంతే కదా. ప్రతి ఐదు వేల సంవత్సరాలకు ఒక మారు ఈ ప్రపంచం పునః పునరావృతి అవుతుంది. అప్పుడు వీరి రాజ్యం ఉండేది. అర్ధకల్పం తర్వాత దీనినే మళ్ళీ పాత ప్రపంచం అంటారు. కావుననే వ్యాపారస్తులు ఖాతా పుస్తకం పైన స్వస్తిక్ని దిద్దుతారు. దానికి కూడా అర్థం ఉంది. వారు అది వినాయకునికి గుర్తు అని భావిస్తారు. అతన్ని విఘ్న వినాశకునిగా దేవతగా పూజిస్తారు. స్వస్తిక్లో పూర్తిగా నాలుగు భాగాలు ఉంటాయి. ఇదంతా భక్తి మార్గం. ఇప్పుడు దీపావళిని జరుపుకుంటారు. అయిపోయింది కదా బాబా, మళ్ళీ వస్తుంది దీపావళి. దీపావళి రోజు లక్ష్మీదేవిని ఆహ్వానం చేస్తారు కదా, అందుకయ్యే బాబా అంటున్నారు దీపావళిని జరుపుకుంటారు. నిజానికి సత్యమైన దీపావళి స్మృతి యాత్ర, ఆత్మజ్యోతిని దేదీప్యమానంగా ప్రజ్వలితం చేసేదే సత్యమైన దీపావళి. దాని ద్వారా ఆత్మజ్యోతి ఇరవై ఒక్క జన్మల వరకు వెళ్తుంది, వెలుగుతుంది. కరుడు కట్టింది కదా, వికారాల కరుడు ఉంది కదా ఆత్మలో, అదంతా సమాప్తమైపోతుంది. ఎంతో సంపాదన జరుగుతుంది. పిల్లలైన మీకెంతో సంతోషం ఉండాలి. కొత్త ప్రపంచం కోసం మీరు కొత్త ఖాతా ప్రారంభమవుతుంది. ఇరవై ఒక్క జన్మల కోసం ఖాతాని ఇప్పుడు జమ చేసుకోవాలి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ వింటున్నారా అని ఇప్పుడు బాబా పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఆత్మగా భావిస్తూ విన్నట్లయితే సంతోషం కూడా ఉంటుంది. బాబా మనల్ని చదివిస్తున్నారు. భగవాన్ వాచ అని కూడా ఉంది. భగవంతుడు ఒక్కరే, వారొచ్చి తప్పకుండా శరీరాన్ని తీసుకుంటారు. అప్పుడే భగవాన్ వాచ అనడం జరుగుతుంది. ఇది కూడా ఎవరికీ తెలీదు. కావుననే నేతి నేతి మాకు తెలీదు మాకు తెలీదంటూ వచ్చారు. అతడు పరంపిత పరమాత్మని కూడా అంటారు. మళ్ళీ ఇంకొక వైపు మాకు తెలియదంటారు. శివబాబా అని కూడా అంటారు. అలాగే బ్రహ్మను కూడా బాబా అని అంటారు. తండ్రి కదా, ప్రజలందరికీ తండ్రి ప్రజాపిత బ్రహ్మ దత్తు తీసుకున్నారు కదా. విష్ణువుని ఎప్పుడూ తండ్రి అనరు, బ్రహ్మని తండ్రి అంటారు కానీ విష్ణువుని అనరు. చూడు, గురువు అంటారు, గురుర్ విష్ణు అని. ప్రజాపిత అంటే తండ్రియే కదా. మీరు బీకేలు, ప్రజాపిత అన్న పేరు లేకపోతే అర్థం చేసుకోలేరు. బాబా అంటున్నారు, ఈ ప్రపంచంలో ఈ ఆవాగమన చక్రంలో వచ్చిన తర్వాత మళ్ళా పొయ్యేకి తెలీదు. వాస్తవికంగా సత్యమైన దీపావళి స్మృతి యాత్ర ద్వారానే ఉంటుంది. ఎందుకంటే ఆత్మజ్యోతి ఇరవై ఒక్క జన్మల వరకు వెలుగుతుంది. ఎంతో సంపాదన ఉంది. పిల్లలైన మీకెంతో సంతోషం ఉండాలి. కొత్త ప్రపంచం కోసం మీ కొత్త ఖాతా ప్రారంభమవుతోంది. ఇరవై ఒక్క జన్మల కోసం ఖాతాని ఇప్పుడు జమ చేసుకోవాలి. అండర్లైన్ చేసుకోండి. ఎన్ని జన్మల కోసం? ఇరవై ఒక్క జన్మల కోసం. ఒక జన్మకు కూడా జతలో రాని దానికోసం ఎంత టైం ఇస్తున్నాము, ఇరవై ఒక్క జన్మలకు జతలో వచ్చే దానికోసం ఎంత టైం ఇస్తున్నాము అని మనల్ని మనం చెక్ చేసుకునే విషయం ఇది. ఇరవై ఒక్క జన్మలకు బాబా సంపాదన చేస్తున్నారంటే ఎంత సంతోషం ఉండాలి అంటున్నారు బాబా వాళ్ళు. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ వింటున్నారా అని ఇప్పుడు బాబా పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇంపార్టెంట్ అది కదా. పరమాత్ముడు చెప్తున్నారు అంటే నేను ఆత్మ జ్యోతి స్వరూపం, నేను సత్వప్రధానంగా అయ్యేందుకు బాబా నాకు తెలియచేస్తున్నారు. అప్పుడే భగవాను వాచ అని అనడం జరుగుతుంది. భగవంతుడు ఒక్కడే, వారు వచ్చి తప్పకుండా శరీరాన్ని తీసుకుంటారు కదా, అప్పుడే భగవాను వాచ అంటారు. ఇది కూడా ఎవరికీ తెలీదు. ఆయన ఎప్పుడొస్తారు, ఎవరిలో వస్తారు, వచ్చి ఏం చేస్తారు అనేది ఎవరికీ తెలియదు. కావుననే మాకు తెలీదు మాకు తెలీదు అంటారు. అతడు పరంపిత పరమాత్మ. మళ్ళీ ఇంకొక వైపు మాకు తెలియదు అంటారు. శివబాబా అంటారు. అలాగే బ్రహ్మను బ్రహ్మను కూడా బాబా అంటారు, విష్ణువుని అనరు. ప్రజాపిత అంటే తండ్రియే కదా. మీరు బీకేలు, ప్రజాపిత అన్న పేరు లేకపోతే అర్థం చేసుకోలేరు. ఎంతోమంది బీకేలు ఉన్నారు, మరి తప్పకుండా ప్రజాపిత బ్రహ్మ కూడా ఉంటారు కదా. బీకేలు ఉన్నారంటే బ్రహ్మ కూడా ఉంటారు. కావున ప్రజాపిత అన్న పదమును తప్పకుండా రాయండి. అప్పుడు ప్రజాపిత మా తండ్రి అని అర్థం చేసుకుంటారు. కొత్త ప్రపంచం తప్పకుండా ప్రజాపిత ద్వారానే రచింపబడుతుంది. ఆత్మలమైన మనం సోదరులం. మళ్ళీ శరీరాన్ని ధారణ చేసి సోదరి సోదరులుగా అవుతాం. తండ్రి పిల్లలు అవినాశి అయినారు. బాబా అవినాశి అంటే అవినాశి తండ్రి పిల్లలు మనం కూడా అవినాశినే. మళ్ళీ సాకారంలో సోదరి సోదరులు కావాలి. కావున ప్రజాపిత బ్రహ్మ అన్న పేరు ఉంది. కానీ బాబా అంటారు మనం ఎవ్వరము బ్రహ్మను స్మృతి చెయ్యం. ఇది అండర్లైన్ చేసుకునే మాట.
ప్రపంచంలో వాళ్ళు ఏమంటారు, బ్రహ్మబాబా ఫోటోని చూసి వీళ్ళు మీకు గురువా లేదా వీళ్ళు మీ తండ్రా అని అడుగుతారు. సో బాబా అంటున్నారు, మేము వాళ్ళనేం గుర్తు చేసుకోము, వాళ్ళ సమానంగా కావాలనుకుంటాము. ఆయన ఎట్లా త్యాగము తపస్య సేవ చేశారో ఆ విధంగా మేము కూడా చేయాలనుకుంటున్నాము అని చెప్పండి అంటున్నారు. ఆయనేమి మనకు ఆయన్ని మేము గుర్తు చేసుకోము, ఆయనలో ప్రవేశించిన శివుణ్ణి జ్యోతి స్వరూపుణ్ణి గుర్తు చేసుకుంటాం. దుఃఖంలో తండ్రిని స్మరిస్తారే కానీ బ్రహ్మను కాదు. ఓ భగవంతుడా అంటారే కానీ ఓ బ్రహ్మ అంటారా? <laughs> నార్మల్గా కూడా అన్నారు. సుఖంలో ఎవరిని స్మృతి చేయరు. అక్కడంతా సుఖమే సుఖం ఉంటుంది సత్యుగంలో. ఇది కూడా ఎవరికీ తెలీదు. ఈ సమయంలో ముగ్గురు తండ్రులు ఉన్నారని మీకు తెలుసు. భక్తి మార్గంలో లౌకిక మరియు పారలౌకిక తండ్రుల్ని స్మృతి చేస్తారు. సత్యుగంలో కేవలం లౌకిక తండ్రినే స్మృతి చేస్తారు. సంగమ యుగంలో ముగ్గురు తండ్రులను స్మృతి చేస్తారు. లౌకిక తండ్రి కూడా ఉంటారు, కానీ అతడు హద్దు యొక్క తండ్రి. అతడి నుండి హద్దు వారసత్వమే లభిస్తుంది. ఇప్పుడు మనకు బేహద్దు తండ్రి లభించారు, వారి నుండి బేహద్దు వారసత్వం లభిస్తుంది. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇప్పుడు బేహద్దు తండ్రి పిల్లలైన మనకు బేహద్దు సుఖాన్ని ఇచ్చేందుకు బ్రహ్మతను లేకొచ్చారు. వారికి చెందిన వారిగా అవ్వడం ద్వారా మనం బేహద్దు వారసత్వాన్ని పొందుతాం. ఎట్లా తండ్రో అట్లా ఆస్తి కదా. నాయన దగ్గర కోట్లున్నాయంటే పిల్లలకు నూరు రూపాయలు వెయ్యి రూపాయలు ఇస్తారా? ఆయన దగ్గర ఎంత ఉంటే అంత కాస్తి హక్కుదారులు అయిపోతాం. ఇది బ్రహ్మ ద్వారా తాత వారసత్వం లభిస్తుంది. మీకు నేనే వారసత్వాన్ని ఇస్తాను అని బాబా అంటున్నారు. మిమ్మల్ని చదివించేది నేనే, జ్ఞానము నాలోనే ఉంది. అంతేకాని జ్ఞానం మనుష్యుల్లోనూ లేదు, దేవతల్లోనూ లేదు, శూద్రులలోనూ లేదు, మహాత్ముల్లోనూ లేదు, పాపాత్మల్లోనూ లేదు, పుణ్యాత్మల్లోనూ లేదు. దానిని నేను పిల్లలైనా మీకు ఇస్తాను. ఇది ఆత్మిక జ్ఞానం. భగవంతునిలో ఉండే జ్ఞానము ఈ సృష్టిలో ఏ మానవ మాత్రలోనూ లేదు. ఉంటే ఆయన ఎందుకు రావాల్సి పడుతుంది? ఆవశ్యకత లేదు. ఆత్మిక తండ్రి ద్వారా మనకి పదవి లభిస్తుందని మీకు తెలుసు. ఇలా ఇలా విచారసాగర మంథనం చేయాలి. మనస్సుని జయిస్తే విజయం, మనస్సుతో ఓడిపోతే ఓటమి. నిజానికి మాయపై విజయం పొందితేనే విజయం అనాలి. ఎందుకంటే మనస్సుని ఎవరూ జయించలేరు. మనశ్శాంతి ఎలా ఏర్పడుతుంది అని మనుష్యులు అంటారు. మనశ్శాంతి కావాలి అని ఆత్మ ఎలా అంటుంది? నిజానికి ఆత్మ ఉండేదే శాంతిధామంలో. ఆత్మ స్వధర్మమే శాంతి. ఆత్మిక స్వరూపంలో స్థిరమైతే శాంతి మన కంఠహారంగా ఉంటుంది. ఎట్లా ఒక రాణి మెడలోనే హారం పెట్టుకొని నా హారం పోయింది నా హారం పోయింది అని రాజ్యమంతా ఎతికిచ్చిందంట. అట్లాగే మనము కూడా అంతే. శాంతి, సుఖము, ఆనందము అన్నీ మన దగ్గరే ఉన్నాయి. ఎప్పుడు నన్ను నేను ఆత్మ అని తెలుసుకుంటానో ఆత్మ యొక్క స్వగుణాలే శాంతి, సుఖము, ప్రేమ, ఆనందము కదా. దాన్ని తెలుసుకుంటే అన్నీ నా లేకొచ్చేస్తాయి. దాన్ని మర్చిపోతే వెతకాల్సి పడుతుంది. ఎక్కడెక్కడో గుళ్ళు, గోపురాలు, వ్రతాలు, జపాలు, తపాలు అన్నీ మీకు తెలుసు కదా ఇంక ఈ ప్రపంచం ఎట్లుందో. మనస్సుని జయిస్తే విజయము, మనస్సుతో ఓడిపోతే ఓటమి అనేస్తారు. నిజానికి మాయపై విజయం పొందితేనే విజయం అనాలి. ఎందుకంటే మనస్సుని ఎవరూ జయించలేరు. మనశ్శాంతి ఎలా ఏర్పడగలదు అని మనుష్యులు అంటారు. మనశ్శాంతి కావాలి అని ఆత్మ ఎలా అంటుంది? నిజానికి ఆత్మ ఉండేదే శాంతిధామంలో. ఆత్మ ఎప్పుడైతే శరీరం లేకొస్తుందో అప్పుడే కార్యం చేయడం మొదలు పెడుతుంది. ఇప్పుడు మీరు స్వధర్మంలో ఉండండి. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మ స్వధర్మము శాంతి. అంతేకాని ఇక శాంతి కోసం ఎక్కడా వెతకాల్సిన అవసరం లేదు బాబా చెప్తున్నారు చూడండి. ఈ విషయం రాణి కంఠహారం ఉదాహరణ కూడా ఉంది. సన్యాసులు ఈ ఉదాహరణనిస్తారు. మెడలో హారం పెట్టుకొని రాజ్యమంతా వెతికినట్లు మనలోనే శాంతిని పెట్టుకొని వెతుకుతూ ఉంటామంటారు. మళ్ళీ ఇంకొక వైపు తాము స్వయం అడవుల్లోకి వెళ్ళి శాంతిని వెతుకుతూ ఉంటారు. ఆత్మలకు మీ స్వధర్మమే శాంతి అని బాబా చెప్తున్నారు. శాంతిధామం మీ ఇల్లు. మీరు పాత్రను అభినయించేందుకు అక్కడి నుండి వస్తారు. శరీరంతో కార్యం చేయాల్సి వస్తుంది. శరీరం వేరైపోతే స్తబ్దత ఏర్పడుతుంది. ఆత్మ ఏం పని చేయలేదు. ఆత్మ వెళ్ళి మరొక శరీరాన్ని తీసుకుంటుంది. మరెందుకు చింతించాలి? అది మళ్ళీ తిరిగి రాదు కదా. కానీ మోహం అయితే చాలా ఉంది. అక్కడ మిమ్మల్ని మోహం విసిగించదు. సత్యుగంలో మోహజిత్ రాజులు ఉంటారు. అక్కడ పంచవికారాలు ఉండవు. రావణ రాజ్యం కూడా ఉండదు. అది రామరాజ్యం. ఎల్లప్పుడూ రావణ రాజ్యమే ఉంటే మనుష్యులు అలసిపోతారు, ఎప్పుడూ సుఖాన్ని చూడలేరు. ఇప్పుడు మీరు ఆస్తికులుగా అయ్యారు మరియు త్రికాలదర్శులుగా కూడా అయ్యారు. మనుషులకు తండ్రి గురించి తెలియదు, కావుననే నాస్తికులు అంటారు. బాబా అంటున్నారు నాస్తికులుగా అయిపోయినారు. భగవంతుని గురించి తెలియదంటే నాస్తికులే కదా. ఈ శాస్త్రాలు మొదలైనవి ఏవైతే గడిచిపోయాయో అవన్నీ భక్తి మార్గానికి చెందినవి. ఇప్పుడు మీరు జ్ఞాన మార్గంలో ఉన్నారు. పిల్లలైన మీకు తెలుసు, బాబా పిల్లలైన మిమ్మల్ని ఎంత ప్రేమగా నయనాల పైన కూర్చోబెట్టుకొని తీసుకెళ్తున్నారు సురక్షితంగా. అందరినీ కంఠహారంగా చేసుకొని తీసుకెళ్తారు. అందరూ పిలుస్తూ ఉంటారు. ఎవరైతే కామచితి పైన కూర్చొని నల్లగా అయిపోయారో వారిని జ్ఞానచితిపై కూర్చోబెట్టి లెక్కాచారాలను తీర్చి తిరిగి తీసుకెళ్తారు. ఇప్పుడు మీకు చదువుకోవడంతోనే పని. ఇతర విషయాల్లోకి మీరు ఎందుకు వెళ్ళాలి? ఆవశ్యకత లేదు. ఎలా మరణిస్తారు, ఏమవుతుంది, ఈ విషయాల్లోకి మీరు ఎందుకు వెళ్ళాలి? ఇది వినాశన సమయం. అందరూ లెక్కాచారాలను తీర్చుకొని తిరిగి వెళ్ళిపోతారు. ఈ బేహద్ డ్రామా రహస్యం పిల్లలైన మీ బుద్ధిలోనే ఉంది. దీని గురించి ఇంకెవరికీ తెలియదు. మనం బాబా వద్దకు బేహద్ వారసత్వాన్ని తీసుకునేందుకు కల్పకల్పము వస్తామని పిల్లలైన మీకు తెలుసు. మనం జీవాత్మలం. బాబా కూడా దేహం లేకొచ్చి ప్రవేశించారు. నేను సాధారణ శరీరం లేకొస్తానని బాబా అంటారు. నీకు కూడా నా జన్మల నీ జన్మల గురించి తెలీదు అని బ్రహ్మబాబా కూడా చెప్తారు. పిల్లలు ఆత్మాభిమానులుగా అవ్వండి, తండ్రిని స్మృతి చేయండి. ఇంకెవ్వరూ ఇలా అనడానికి వీల్లేదు. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం: స్మృతి యాత్రలో ఉంటూ సత్యమైన దీపావళిని రోజు జరుపుకోవాలి. మీ కొత్త ఖాతాను ఇరవై ఒక్క జన్మల వరకు జమ చేసుకోవాలి. డ్రామా రహస్యాన్ని బుద్ధిలో ఉంచుకొని చదువు తప్ప ఇంకే విషయాలలోకి వెళ్ళకూడదు. డ్రామా రహస్యాన్ని బుద్ధిలో ఉంచుకొని చదువు తప్ప ఇంకా ఏ విషయాలలోకి వెళ్ళకూడదు. అన్ని లెక్కాచారాలను తీర్చుకోవాలి. ఆత్మీయత యొక్క స్థితి ద్వారా వ్యర్థ విషయాల స్టాకుని సమాప్తం చేసే సంతోషపు ఖజానాలతో సంపన్నులుగా కండి. ఆత్మీయత స్థితి ద్వారా వ్యర్థ విషయాల స్టాక్ని సమాప్తం చేసే సంతోషపు ఖజానాలతో సంపన్నులుగా కండి. వ్యర్థం సమాప్తమైతే సంతోషమే సంతోషం. ఎప్పుడు సమాప్తమవుతుంది? ఆత్మిక స్థితి ద్వారా. ఆత్మీయత యొక్క స్థితి స్థితి ద్వారా వ్యర్థ విషయాల స్టాక్ సమాప్తమైపోతుంది. లేకపోతే పరస్పర అవగుణాలను వర్ణన చేస్తూ రోగాల క్రిములను వాయుమండలంలోకి వ్యాపింపచేస్తూ ఉంటారు. దీని ద్వారా వాతావరణం శక్తిశాలిగా కాదు. మీ దగ్గరికి అనేక భావాలతో అనేక ఆత్మలు వస్తారు. కానీ మీ వైపు నుండి శుభభావన యొక్క విషయాలే వారు తీసుకెళ్ళాలి. ఎప్పుడైతే స్వయం వద్ద సంతోషపు విషయాల స్టాక్ జమ అవుతుందో అప్పుడే ఇది జరుగుతుంది. హృదయంలో ఎవరి పట్లైనా వ్యర్థమైన విషయాలుంటే, ఎక్కడైతే ఈ విషయాలుంటాయో అక్కడ బాబా ఉండరు, పాపం ఉంటుంది.
స్లోగన్. స్మృతి రూపీ స్విచ్ ఆన్ అయినట్లయితే, స్మృతి రూపీ స్విచ్ ఆన్ అయితే మూడ్ ఆఫ్ కారు, అంతే కదా. స్మృతి అనేది స్విచ్ ఆఫ్, స్విచ్ ఆన్ అయితే మూడ్ ఆఫ్ కారు. లేకపోతే చిన్న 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 పుట్ట విషయాలకు మూడ్ ఆఫ్ అయిపోతారు. అవ్యక్త ప్రేరణ. అశరీరీ స్థితి లేదా విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. ఎంత బిజీగా ఉంటే అంత మధ్య మధ్యలో ఈ అభ్యాసం చేయండి, చాలా అవసరం. సేవలో అప్పుడప్పుడు అలసట వస్తుంది, పరస్పరంలో ఏదో ఒక అలజడి జరుగుతుంది, ఇవి ఉండవు. అశరీరి అయిపోతే ఉండవు. ఒక్క క్షణంలో అతీతులుగా అయ్యే అభ్యాసం ఉన్నట్లయితే ఏదైనా విషయం జరిగినా కానీ ఒక్క క్షణంలో ఈ అభ్యాసం వలన ఈ విషయాల నుండి దూరం అయిపోతారు. అనుకున్నారు జరిగిపోయింది అన్నట్లుగా ఉంటుంది. యుద్ధం చేయాల్సిన అవసరం ఉండదు. అచ్చా, ఓం శాంతి బాబా. Thank you Baba, thank you.